ఓం అస్మద్గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం రామచంద్రుని మాతృభక్తి, శ్రీరాముని మాతృభక్తి గొప్ప ఆదర్శములతో కూడింది. దాన్ని ఉన్నదున్నట్లు వర్ణించడం అసంభవం కనుక ఇచ్చట అది సంక్షిప్తంగానే చెప్పబడుతున్నది. తల్లి కైకేయి రామచంద్రుని ఎడల దైవికముగా మిగులు కఠినముగా ప్రవర్తించిన మాట నిజమే. అయినా నువ్వు ఆయనకు ఆమె ఎడల గౌరవ మర్యాదలు, భక్తి ఏమాత్రం తగ్గ పరిపూర్ణంగానే ఉండిన. కౌసల్య యొక్క భవనము నుండి తిరిగి వచ్చినప్పుడు లక్ష్మణుడు మిగిలి ఆవేశపూరితుడైన, మిక్కిలి కోపోద్రిక్తుడైన. అప్పుడు సోదరుడగు లక్ష్మణుతో రఘునందుడు ఇట్లు పలికెను. యస్యామధాభిషేకార్థే మానసం పరితప్యతే మాతా మే సా యథా నస్య సవిశంకా తథా కురు. తస్యా శంకా మయం దుఃఖముహూర్తమపి నోత్సహే మనసి ప్రతిసంజాతం సౌమిత్రేహం అహమపేక్షితుం న బుద్ధిపూర్వకం నా బుద్ధం స్మరామి కదాచన. మాతॄణాం వా పితుర్వాహం కృతమల్పం చ విప్రయం. వాల్మీకి రామాయణం రెండవ స్కందంలో అధ్యాయంలో 22 అరణ్యకాండలో ఆ 22 అధ్యాయంలో 6, 8 శ్లోకాలు. లక్ష్మణ, నాకు రాజ్యాభిషేకం జరిగిన నీ తల్లి కైకేయి తన మనసులో మిక్కిలి బాధపడుతుంది. ఆ పరితాపం తొలగించుచు నీకు ఆమె ఏ విధము సందేహమును విచారం కలగకుండానట్లు చేయను. సందేహం కలుగుట వల్ల ఆమె మనసునకు మిగులు బాధ ఏర్పడును. అట్టి బాధ నేను ఒక క్షణమైనా సహింపజాలను, ఉపేక్షింపజాలను. నేను తెలిసిన గాని తెలియక గాని ఎప్పుడు నువ్వు తల్లులకు తండ్రికి రవంత అప్రయమును కలిగించేరుకను. అంతేకాకుండా శ్రీరాముని మాతృభక్తిని గురించి తెలుపుటకు ఇట్లు ఉదాహరణలు ఇంకా ఎన్నయో గలవు. చిత్రకూటము నుండి భరతుడు తిరిగి అయోధ్య వెళ్ళినప్పుడు అతనితో రాముడు ఇట్లు పలికెను. సోదర భరత, తల్లి కైకేయి నీ మేలును కోరి నీకు రాజ్యం కావాలని అట్లు వ్యవహరించినది. ఆ తీరును మనసునందుంచుకొన వలదు. నీవు పూజ్యురాలైన తల్లితో తగిన విధముగా గౌరవపూర్వకంగా వ్యవహరించవలెను. ఆ విధముగా నీవు చరితార్థునివి కమ్ము. అప్పుడు శత్రుఘ్నుతో కూడా ప్రభు ఇట్లు పలికిన, తమ్ముడా, నీవు ఎప్పుడైనా తల్లి యొక్క కైకేయి మీద కోపం తెచ్చుకునవలదు. ఎల్లప్పుడూ ఆమెకు సేవలు చేయుచును. ఈ విషయం నేను నా మీదను సీత మీదను ప్రమాణం చేసి చెప్పుచున్నాను. వనమునందు నివసించు సమయమున లక్ష్మణుడు ఒకసారి కైకేయిని నిందించెను. అంతటా రఘురాముడు, సోదర, తల్లి యొక్క కైకేయిని ఏ విధముగా నిందించవలదని చెప్పాను. ఇటు ఉదాహరణ రామాయణం కోకొల్లలు గలవు. దీనివల్ల రాఘవుడు మనకు కౌసల్యాందే గాక తన ఇతర తల్లులందు గల అపారమైన భక్తి శ్రద్ధలు ప్రకటితమవుతున్నవి. రాముడు అడవులకు వెళ్ళే సమయంలో దశరథ మహారాజు యొక్క ఇతర రాములను విలిపించు ఇట్లా పలికి, కృతస్వ చోదిత పిత్రా సర్వస్యాంతః పురస్య చ గతిర్యః శరణం చాపి స రామోऽద్య స్రవస్యతి. కౌసల్యాయాం యథాయుక్తో జనన్యాం వర్తతే సదా తదైవ వర్తతే అస్మాసు జన్మ ప్రభృతి రాఘవ. వాల్మీకి రామాయణం 20 స్కందంలో అధ్యాయం 2, 3 శ్లోకాలు. తండ్రి ఆదేశించకపోయిన రఘురాముడు తనకు తానుగా స్వయంగా అంతఃపురము సంబంధించిన కార్యములన్నింటినీ నెరవేర్చును, మనలను సంరక్షించును. అట్టి రాముడు ఇప్పుడు అడవులకు వెలుచున్నాడు. కన్న తల్లి అగు కౌసల్య ఎడల మసులుకొన్న తీరుగానే మన విషయమును కూడా శ్రీరామచంద్రుడు ప్రవర్తించును. రామచంద్రుని మాతృభక్తి గురించి ఇంతకు మించి చెప్పాల్సిన ఏమున్నది? స్వస్తి. జై శ్రీరామ్.